నేను మీ అందరికి చెప్తాను, వృత్తి ఎలాగో కొనసాగుతుంది, కానీ వృత్తినే ఆధారం చేసుకోకుండా మన పిల్లల భవిష్యత్తుకి చదువు ప్రధానం. మీరు ఎక్కడ పోయినా, నేను ఎక్కడికి వెళ్ళినా చదువు గురించి ఒక మాట చెప్తా, వృత్తి మనకు చాలా ఇంపార్టెంట్. వృత్తి ఉంటుంది, కానీ జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా కానీ చూస్తూ ఉంటే వృత్తుల మీద కొంచెం నమ్మకం సన్నగిలుతూ ఉంది ఇవాళ. సో కాబట్టి పిల్లల భవిష్యత్ అనేది విద్యతోనే ఉంటుంది, చదువుతోనే ఉంటుంది. ఆ చదువు పట్ల ప్రతి గౌడస్తుడు తన పిల్లల చదువు పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉన్నది భవిష్యత్తు కోసం. వృత్తి ఎలా ఉంటుంది, వృత్తిని కాపాడే బాధ్యత ప్రభాకర్ చూసుకుంటాడు ఇప్పుడు. కానీ మనం మన పిల్లల భవిష్యత్తు కోసం విద్య ప్రధానంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుందన్న మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. వృత్తిపరంగా కూడా ఏదైతే 9.5 ఏళ్ళలో కొన్ని రోజులు మనం కష్టపడి ఒక 2-3 ఏళ్ళు ఇబ్బందులు అయినాయి, తర్వాత కొంత సాఫీగా జరిగింది. మన వ్యాపారం కూడా కొద్దిగా సాఫీగా జరిగింది, ఇబ్బందులు లేకుండా. అది రేవంత్ రెడ్డి గారికి కూడా చెప్పడం జరిగింది. ఆ బాధ్యత కూడా మీరు తీసుకోవాలి. భవిష్యత్తులో కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చిన్న చితకర వాళ్ళు కుల వృత్తి చేసుకుంటారు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ పెట్టే ఇబ్బందులు లేకుండా ఆ రకంగా ఆ సైడ్ను చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంటుంది.